ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన శ్రీ shivananda lahari స్తోత్ర గ్రంథంలో 31వ శ్లోకం. నాలం వా పరమోపకారకమిదం త్వేకం పశూనాం పతే పశ్యన్ కుక్షిగతాన్ చరాచరగణాన్ బాహ్యస్థితాన్ రక్షితుం సర్వామర్త్యపలాయనౌషధమతిజ్వాలాకరం భీకరం నిక్షిప్తం గరళం గళే నగిళితం నోద్గీర్ణమేవ త్వయా అని ఉంది. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు హాలాహలాన్ని మింగినటువంటి పరమేశ్వరుడి యొక్క పరోపకార పరాయణతను స్తుతిస్తున్నారు. అంటున్నారు, నాలం వా పరమోపకారకమిదం త్వేకం పశూనాం పతే. పశూనాం పతే, పశువులకు జీవులకు పతివిగా ఉండేటువంటి ఓ మహానుభావుడా, జీవుల యొక్క వాస్తవ స్వరూపంగా విలసిల్లేటువంటి వాడా, జీవుల యొక్క సంసార పాశాన్ని విమోచన చేసేటువంటి వాడా, నీవు పరోపకార పరాయణుడివి అని చెప్పుకోవటానికి నాలంవా ఇదొక్కటే చాలదా? నాలంవా పరమోపకారకమిదం, నీ యొక్క పరోపకార స్వభావాలలో ఉత్తమమైనటువంటి ఈ విశేషం ఒక్కటి చాలదా? నాలంవా పరమోపకారకమిదం త్వేకం పశూనాం పతే. నువ్వేం చేశావు? పశ్యన్ కుక్షిగతాన్ చరాచరగణాన్ బాహ్యస్థితాన్ రక్షితుం. నీ కుక్షిలో, నీ ఉదరంలో మొత్తం బ్రహ్మాండం ఉంది, నీ కుక్షిలో ఒక బ్రహ్మాండం ఉంది. నీ కుక్షి కంటే నీ ఉదర భాగం అంటే నీ కడుపు అని మనం వ్యవహరించేటువంటి భాగంలో కొంత బ్రహ్మాండం ఉంది, దానికంటే బయట కూడా బ్రహ్మాండం ఉన్నట్లుగా అనిపిస్తోంది. ఈ రెండు రకాల బ్రహ్మాండాలను, ఈ రెండు రకాల సృష్టిని, రెండు రకాల ప్రపంచాలను రక్షించటానికి పశ్యన్ కుక్షిగతాన్ చరాచరగణాన్ బాహ్యస్థితాన్ రక్షితుం సర్వామర్త్య పలాయనౌషధం అతిజ్వాలాకరం భీకరం. సర్వామర్త్య పలాయనౌషధం, దేవతలందరూ పారిపోవటానికి మందుగా పనిచేసినటువంటి సర్వామర్త్య పలాయనౌషధం అతిజ్వాలాకరం, జ్వాలలతో మండుతున్నటువంటి లేదా మంటను పుట్టించేటువంటి, మంటలను పుట్టించేటువంటి, మంటలను అతిగా పుట్టించేటువంటి అతిజ్వాలాకరం భీకరం భయంకరమైనటువంటి గరళం విషము నిక్షిప్తం గళే, నీ యొక్క కంఠంలో నిక్షిప్తం ఉంచబడింది. నిక్షిప్తం గళే న గిళితం, దాన్ని నువ్వు మింగలేదు.
నోద్గీర్ణమేవత్వయా, బయటకి ఉమ్మను కూడా లేదు, బయటికి ఉమ్మేసేయలేదు, అలాగే దానిని మింగను కూడా లేదు. ఇదొక్కటి చాలదా? నువ్వు పరోపకార పరాయణుడివి, పరోపకారం కోసం నువ్వు ఏ పనైనా చేస్తావు అనే విషయాన్ని తేల్చి చెప్పటానికి ఇది ఒక్కటి చాలదా అని ఆచార్యులు వారు పరమేశ్వరుణ్ణి స్తుతిస్తున్నారు. భక్తులు ఏ రకంగా స్తుతించాలో చూపిస్తున్నారు. అందరికీ తెలిసినటువంటి క్షీర సాగర మథన సందర్భం. ఈ సందర్భాన్ని ఆశ్చర్యంగా పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారికే చెప్పాడు. ఈ కథనం ప్రకారం పార్వతీ అమ్మవారికి ఈ క్షీరసాగర మథన సందర్భం అప్పటికి తెలియదు. పరమేశ్వరుడి యొక్క కంఠభాగంలో నల్లటి మచ్చ ఉంది, ఒక మణిలాగా మచ్చ ఉంది. ఈ మచ్చ ఎందుకు వచ్చింది అని ఆవిడికి ఒక సందేహం కలిగింది. ఈ మచ్చ వచ్చిన కారణమేంటో తెలుసుకోవాలి అనే జిజ్ఞాస కూడా కలిగింది. పరమేశ్వరుడు శుద్ధ స్ఫటిక సంకాశ అని తెల్లగా ఉండేటువంటి వాడు. అటువంటి తెల్లగా ఉండేటువంటి పరమేశ్వరుడి కంఠం మీద నల్లని మచ్చ ఎందుకు వచ్చింది అని ఆవిడ తెలుసుకోగోరింది. పరమేశ్వరుణ్ణి అడిగింది. అడిగితే పరమేశ్వరుడే దానికి సమాధానం చెప్పాడు. ఒకసారి దేవతలు దానవులు కలిసి క్షీరసాగర మథనం చేశారు. వారు వాసుకి అనేటువంటి పాముని తాడుగా ఉంచుకున్నారు. కవ్వంగా మంథరం అనేటువంటి పర్వతాన్ని ఉంచుకున్నారు. ఈ పర్వతం క్షీరసాగరంలో మునిగిపోకుండా అడ్డుగా నిలవటానికి సాక్షాత్తు శ్రీమన్మహావిష్ణువే కూర్మావతారాన్ని ధరించి అక్కడ నుంచున్నాడు. నుంచుని ఆ కవ్వం కిందకి జారిపోకుండా లేదా కిందకి మునిగిపోకుండా ఆపాడు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళిద్దరూ దేవతలు దానవులు ఇద్దరూ కలిసి మథనం చేస్తూ చేస్తూ ఉండగా, అమృతం కోసం వాళ్ళు మథిస్తూ ఉండగా, లక్ష్మీ అమ్మవారి కోసం వారు మథిస్తూ ఉండగా, ఎన్నెన్నో మంచి మంచివి రావాలి అని వారు చూస్తూ ఉండగా హాలాహలం అనేటువంటి ఒక విషం పుట్టుకొచ్చింది. ఆ హాలాహలం అనేటువంటి విషం చాలా తీవ్రంగా ఉంది. మొత్తం ముల్లోకాలని దహించేస్తుందేమో అన్నంత జ్వాలామయంగా ఉంది. దాని ధాటిని తట్టుకోలేకపోయారు ఎవరు, దాని ధాటిని ఎవ్వరూ భరించలేకపోయారు. దానిలో ఉండేటువంటి వేడిని కానీ దానిలో ఉండేటువంటి విశేషాన్ని కానీ ఎవ్వరూ భరించలేకపోయారు. అందరూ అక్కడి నుంచి పారిపోవటం మొదలుపెట్టారు. ఇటు దేవతలు అటు రాక్షసులు ఇద్దరు కూడా పారిపోవటం మొదలుపెట్టారు.
కాకపోతే అప్పటికే రాక్షసులకి కాస్తంత విషజ్వాలల యొక్క అలవాటు కొద్దిగా ఉంది. ఉన్నా సరే ఆ అలవాటును వాళ్ళు అప్పటికే చేసుకుని ఉన్నా సరే ఈ హాలాహలం యొక్క జ్వాలను మాత్రం వారు కూడా తట్టుకోలేకపోయారు. ఈ దేవతలు దానవులు ఈ మంథర పర్వతాన్ని పెట్టుకుని వాసుకుని తాడుగా చేసుకుని ఈ క్షీరసాగర మథనాన్ని చేసే ముందు ఎవరు ఎటువైపు నుంచోవాలి అనేటువంటి పేచీ ఒకటి ఏర్పడింది. అందులో రాక్షసులు అన్నారు, మేము చాలా ప్రధానులం, బలవంతులము, మేము తోక వైపు నుంచోము, మేము వాసుకి యొక్క ముఖం వైపు ఉంటాము అని గొడవ పెట్టారు. దేవతలు సహజంగా సాత్వికులు కాబట్టి ఈ ప్రపోజల్కి ఒప్పుకున్నారు. ఒప్పుకుని రాక్షసుల్ని వాసుకి యొక్క ముఖం వైపుకు విడిచిపెట్టేశారు. వీరు తోకవైపు నుంచుని ఉన్నారు. వీరిద్దరూ బలంగా వాసుకిని పట్టుకుని ఇటు అటు ఇటు అటు మథనం చేస్తూ ఉన్నప్పుడు వాసుకి గారు ఈ అదటుకి లేదా ఈ రకమైనటువంటి విక్షోభానికి కాస్తంత చలితుడయి తన ముఖంలోంచి విషజ్వాలను బయటికి వదలటం మొదలుపెట్టాడు. ఏమైనా వాసుకిని కాస్తంత గట్టిగా కట్టినట్టు పిసికినట్టు ఉంది కాబట్టి వాసుకి గారు కాస్తంత ఇబ్బంది అయ్యి నోట్లోంచి విషజ్వాలలను వదిలిపెట్టడం మొదలుపెట్టాడు. ఆ విషజ్వాలలు ముఖం వైపు ఉంటాము అని ఎంచుకున్నటువంటి రాక్షసులకి తాకినాయి. పాపం వారు ఆ విషజ్వాలలను భరించలేక చాలా ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడ్డా సరే విషజ్వాలలను భరించటానికి కొంత అలవాటు పడ్డారు. పడ్డా సరే వాసుకి విషజ్వాలలకు అలవాటు పడ్డ రాక్షసులు కూడా భరించలేనంత విషజ్వాల ఈ హాలాహలం అనేటువంటి విషం ద్వారా వెలువడింది. దాన్ని రాక్షసులు భరించలేకపోయారు, దేవతలు కూడా భరించలేకపోయారు. అందరూ పారిపోయారు. పారిపోయి బ్రహ్మగారిని శరణు వేడారు. బ్రహ్మగారు ఒక్కసారి పరమేశ్వరుణ్ణి నన్ను ధ్యానించి, దీన్ని పరమేశ్వరుడు మాత్రమే తీర్చగలడు, మనం పరమేశ్వరుణ్ణి వేడుకుందాం అని అక్కడి నుంచే పరమేశ్వరుడైనటువంటి నన్ను వేడుకున్నారు. వేడుకుంటే నేను వారి యందు అనుగ్రహ బుద్ధితో వెళ్ళాను. వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ హాలాహలాన్ని తీసుకుని నా నోట్లో పెట్టుకున్నాను. నా నోట్లో పెట్టుకుని నేను నా కంఠం వరకు, నా మెడ వరకు ఆ హాలాహలాన్ని తెచ్చిపెట్టుకున్నాను. పెట్టుకునేసరికి అక్కడ నల్లటి మచ్చ ఏర్పడింది. ఆ హాలాహలం యొక్క ప్రభావం కొద్దిగా నాలో చూపింది. పెద్దగా దాని యొక్క ప్రభావం నాకేమీ లేదు, చిన్నపాటి ప్రభావం చూపించింది. నా కంఠం కాస్త నల్లగా మారింది. అప్పటి నుంచి నా పేరు నీలకంఠ, నీలగ్రీవ, నీలగ్రీవ అలాంటి పేర్లు మొదలైనాయి. అప్పటి నుంచి నా పేరు నీలకంఠ అని ప్రసిద్ధిలోకి వచ్చింది. నల్లటి మచ్చగలిగినటువంటి కంఠము గలవాడు అనే పేరు నాకు వచ్చింది అని పరమేశ్వరుడే పార్వతీ అమ్మవారితో చెప్పినటువంటి గాథ ఒకటి ఉంది. దేవతలలో ఎవరో ఒకరు ఆ హాలాహలాన్ని తీసుకుని మింగేయొచ్చు కదా, అంటే ఆ దేవతలలో అందరికీ ఒక్కొక్కరికి కూడా ఆ హాలాహలాన్ని మింగేస్తే మాకేమైనా అయిపోతుందేమో, ఆ హాలాహలాన్ని మింగేస్తే మాకేమైనా మరణం అనేది వస్తుందేమో, ఇంతవరకు ఉండేటువంటి అమరత్వం లేదా అమరత్వం కోసం అమృతం కోసం చేసేటువంటి ప్రయత్నం ఇవన్నీ వ్యర్థమైపోతాయేమో అనేటువంటి భయం ఉంది. కాబట్టి వాళ్ళెవ్వరూ దాని జోలికి వెళ్ళలేదు. నీకు అలాంటి భయమే లేదు కాబట్టి, నీకు ఉన్నది కేవలం పరోపకార పరాయణత మాత్రమే కాబట్టి నువ్వు ఆ హాలాహల భక్షణానికి వెళ్ళావు, ఆ చోటికి వెళ్ళావు, వెళ్ళి ఆ హాలాహలాన్ని తీసుకుని నీ గొంతులో ఉంచావు. నీ గొంతులో ఉంచావు అంటే అందులో కూడా ఒక విశేషం ఉంది. మింగినా నీకేమీ అయి ఉండేది కాదు, కానీ నీ ఉదరంలో, నీ కడుపులో బ్రహ్మాండాలు కొన్ని దాగి ఉన్నాయి, కొన్ని బ్రహ్మాండాలు బయట ఉన్నాయి, లేదా కొంతమంది జీవులు నీ కుక్షిలోనే దాగి ఉన్నారు, కొంతమంది జీవులు నీ కుక్షి కంటే బయట ఉన్నట్లుగా ఇప్పుడు హాలాహలం తెచ్చి ఆ హాలాహలాన్ని చూసి పారిపోతున్నట్లుగా కొంతమంది ఉన్నారు. ఈ రెండు రకాల జీవులకు, రెండు రకాల సృష్టిలకు, రెండు రకాల ప్రాణులకు ఇబ్బంది కలగకూడదు అని నువ్వు భావించావు. ఆ భావించటంలో భాగంగా బయటకి ఉమ్మేస్తే లేకపోతే బయటకు విడిచిపెడితే బయట ఉండేవాళ్ళు ఇబ్బంది పడతారు, మింగేస్తే లోపల ఉదరంలో ఉండేటువంటి జీవులు ఇబ్బంది పడతారు. ఇలా ఇబ్బంది ఎవరూ పడకూడదు కాబట్టి నా ఉద్గీర్ణం నా గిలితం, బయటికి ఉమ్మలేదు, లోపలికి మింగను కూడా లేదు. అలా ఉమ్మకుండా మింగకుండా మధ్యలోనే నీ కంఠ ప్రదేశంలోనే అట్టిపెట్టి నువ్వు అందరికీ ఉపకారం చేశావు, అందరికీ పరమోపకారాన్ని చేశావు అని ఆచార్యులు వారు ఈ స్తుతి చేస్తున్నారు. ఇది ఒక్కటి చాలదా? నీ పరోపకార పరాయణతను ప్రదర్శించటానికి ఈ ఒక్క దృష్టాంతం చాలదా అని అంటున్నారు. నాలంవా పరమోపకారకమిదం త్వేకం పశూనాం పతే. ఇదం తు ఏకం, ఇది ఒక్కటే, ఇది ఒక్కటి చాలదా? ఏంటి పరమోపకారకం? లోకాలకు పరమోపకారకంగా ఉండేటువంటి ఈ ఒక్క సంఘటన చాలదా? నీ యొక్క పరోపకార పరాయణతత్వకు ఉదాహరణగా నిలిచే ఇది ఒక్కటి చాలదా? నాలంబా పరమోపకారకం ఇదం త్వేకం పశూనాం పతే.
నీకు ఈ పరోపకార పరాయణత ఎందుకు వచ్చింది అంటే, నీవే ఈ జీవులందరికీ పతివి, నీవే ఈ జీవులందరికీ మంగళాలను కలిగించేటువంటి వాడివి, నీవే ఈ జీవులందరికీ వారికి ఉండేటువంటి సంసార పాశాలను విమోచనం చేసేటువంటి వాడివి. పశూనాం పతిహిత్వం, అటువంటి పశువులకు పతివైనటువంటి నీవు పశ్యన్ కుక్షిగతాన్, నీ ఉదరంలో ఉన్నటువంటి జీవులను కొంతమందిని చూసి, చరాచరగణాన్, అందులో పాపం కదిలే జీవులు కొంతమంది ఉన్నారు, కదలలేని శరీరాలను ఆశ్రయించిన వారు కొంతమంది ఉన్నారు. చరాచర గణాన్ బాహ్యస్థితాన్, బయట కూడా ఇలాంటి వారు చాలామంది ఉన్నారు, వీళ్ళందరినీ రక్షించాలి అనేటువంటి అభిప్రాయంతో రక్షితుం సర్వామర్త్య పలాయన ఔషధం, దేవతలందరూ కూడా చూసి భయపడి పారిపోతున్నటువంటి దేవతల యొక్క పలాయనానికి ఔషధంగా పనిచేస్తున్నటువంటి అతి జ్వాలాకరం, మంటలు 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 మండిపోతున్నటువంటి అతి జ్వాలాకరం, భీకరం, భయంకరంగా ఉండేటువంటి రాక్షసులకు, ఇప్పటికే విషజ్వాలలకు అలవాటు పడ్డ రాక్షసులకు కూడా భయంకరంగా ఉండేటువంటి గరళం విషం నిక్షిప్తం గళే, నీ యొక్క కంఠంలో ఉంచబడింది. నీ కంఠంలో అలాంటి విషాన్ని ఉంచుకున్నావు. ఉంచుకుని ఏం చేశావు? న గిళితం న ఉద్గీర్ణమేవ త్వయా, దాన్ని మింగను లేదు, కుక్షిగతాంచరాచరగణాన్ రక్షితుం న ఉద్గీర్ణం, బయటకు ఉమ్మలు లేదు, బాహ్యస్థితాన్ చరాచరగణాన్ రక్షితుం అని అందరికీ ఉపకారం చేసేటువంటి పరమోత్కృష్టమైనటువంటి స్వభావం నీకు ఉంది అని తెలియజెప్తోంది. అది తెలియజెప్పటానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు అని చక్కగా స్తుతి చేస్తున్నారు. నాలంవా పరమోపకారకమిదం త్వేకం పశూనాం పతే పశ్యన్ కుక్షిగతాన్ చరాచరగణాన్ బాహ్యస్థితాన్ రక్షితుం సర్వామర్త్య పలాయన ఔషధం అతిజ్వాలాకరం భీకరం నిక్షిప్తం గరళం గళే నగిళితం నోద్గీర్ణమేవ త్వయా. ఇంతేకాదు, ఆ హాలాహలాన్ని మింగటం అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది, ఆశ్చర్యకరంగా జరిగింది. ఆ జరిగిన విధానం ఇలా ఉంది అనే విషయాన్ని జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు shivananda lahari స్తోత్రంలో 32వ శ్లోకంలో ఇలా ప్రస్తావిస్తున్నారు. జ్వాలోగ్రస్సకలామరాతి భయదః క్ష్వేళః కథం వా త్వయా దృష్టః కించ కరే ధృతః కరతలే కిం పక్వజంబూఫలం జిహ్వాయాం నిహితశ్చ సిద్ధఘుటికా వాకంఠదేశే భృతః కింతే నీలమణిర్విభూషణమయం శంభో మహాత్మన్వద అని.
జ్వాలోగ్రహ, జ్వాలలతో ఉగ్రంగా ఉండేటువంటి హాలాహలం అది. అదేమి చిన్నాచితగా వ్యవహారం కాదు. సకలామరాతి భయద, అమరులు మరణమే లేనటువంటి దేవతలు వారికే అందరికీ కూడా అతి భయద భయాన్నిస్తోంది, అతిగా భయాన్నిస్తోంది. సకలామరాతి భయద క్ష్వేళ, అదేమి సుఖవంతమైన పదార్థం కాదు, సుఖాన్ని ఇచ్చే పదార్థం కాదు. క్ష్వేళ విషమది. కథం వా త్వయా దృష్ట, మిగతా వాళ్ళు చూడలేక పారిపోతూ ఉంటే నువ్వు దాన్ని ఎలా చూడగలిగావు అసలు? కథం వా త్వయా దృష్ట, పోని చూస్తివి పో కాదు. కించ కరేధృత, కరే ఇది కాక చూడటం మాత్రమే కాకుండా చేత్తో దాన్ని తీసుకున్నావే. కరతలే కిం పక్వ జంబూఫలం, అదేమైనా బాగా పండినటువంటి నేరేడు పండా, బాగా పండిన నేరేడు పండుని చేత్తో పట్టుకుని చూస్తున్నట్లుగా ఆ హాలాహలాన్ని నువ్వు అంత సులభంగా చేత్తో ఎలా పట్టుకోగలిగావు? కరతలే కిం పక్వ జంబూఫలం జిహ్వాయాం నిహితశ్చ, పోనీ చూశావు, చేత్తో పట్టుకున్నావు, పర్వాలేదనుకోవచ్చు, కానీ దాన్ని తీసుకుని నీవు నాలుక మీద పెట్టేసుకున్నావు. ఎలా పెట్టేసుకున్నావు? సిద్ధగుటికావా, ఏదో మందు బిళ్ళను పెట్టుకున్నట్టు పెట్టేసుకున్నావే. సిద్ధగుటికావా. కంఠదేశే భృత, కంఠదేశంలో దాన్ని నిలబెట్టేశావు, మింగకుండా ఉమ్మకుండా కంఠదేశంలో నిలబెట్టేశావు. కింతే నీలమణి, ఇదేమైనా కంఠం నుంచి బయటకు వచ్చినటువంటి నీలమణి ఇది? కింతే నీలమణి విభూషణమిదం, నీకేమైనా ఆభరణమా ఇది? శంభో మహాత్మన్ వద, శంభో సమస్త ప్రాణులకు శుభాన్ని అందించేటువంటి మహానుభావుడా, మహాత్మన్ గొప్ప స్వరూపం కలిగినటువంటి వాడా, గొప్ప సామర్థ్యం కలిగినటువంటి వాడా, వద చెప్పు. ఏం చెప్పు అంటే నీ సామర్థ్యం ఏమిటి అని నేను చెప్పలేకపోతున్నాను, నువ్వే చెప్పు. నీ సామర్థ్యం ఎంతటిది? జ్వాలోగ్రం, అత్యుగ్ర జ్వాలలను వెలువడిస్తున్నటువంటి ఆ విషాన్ని చూడలేక అందరూ పారిపోతుంటే, సకలామరాతి భయద, అందరూ దేవతలందరూ కూడా దానిని చూడలేక భయంతో పారిపోతూ ఉంటే, అతి భయం, సామాన్య భయం కూడా కాదు, చూడలేనంత భయం, చూడటానికి ఇష్టపడనంత భయం, అంత భయంతో పారిపోతుంటే జ్వాలోగ్రహ సకలామరాతి భయద అయినటువంటి క్ష్వేళం విషం ఎదురుకుండా ఉంటే, కథం వా త్వయా దృష్ట, చాలా ప్రశాంతంగా దాన్ని ఎలా చూడగలిగావు నువ్వు? కథం వా త్వయా దృష్ట. కించ కరేధృత, చూసి ఊరుకోలేదు, ఊరుకోక దాన్ని చేత్తో తీసుకున్నావు. ఎంత సులభంగా తీసుకున్నావు అంటే కిం పక్వజంబూ ఫలం, అదేమైనా బాగా మిగలబండినటువంటి నేరేడు పండా అన్నట్లుగా చేత్తో తీసుకున్నావు. నేరేడు పండుని ఒక చిన్న పిల్లవాడైనా సరే ఎంత చక్కగా హాయిగా చేత్తోకి తీసుకుంటాడో, ఏమాత్రం కల్లోల పడకుండా తీసుకుంటాడో అలా తీసేసుకున్నావు.
జిహ్మాయాం నిహితశ్చ, తీసుకున్నవాడివి నోట్లో పెట్టేసుకున్నావు. జిహ్మాయాం నాలుక మీద ఉంచేసుకున్నావు. నాలుక మీద ఉంచుకుంటే నాలుక కాస్తైనా మండాలి కదా, మండలేదు. సిద్ధగుటికావా అన్నట్లుగా ఉంది. ఏదో మందు బిళ్ళ నాలుక మీద పెట్టుకున్నట్లు ఉంది కానీ నీకు అంతకు మించి అదేమి నీకు బాధాకరమే కాలేదు. సిద్ధగుటికావా కంఠదేశే భృత, దాన్ని మింగేశావు. ఏదో నాలుక మీద పెట్టుకున్నవాడివి, ఇది విషము, చేదుగా ఉంటుంది, మంచిది కాదు అని అనుకుని బయటకు ఉమ్మేయాలి కదా, ఉమ్మను కూడా లేదు. దాన్ని మింగావు. మింగటం కంఠదేశం వరకు మింగి అట్టిపెట్టావు. వా కంఠదేశే భృత, ఆ హాలాహలం తన ప్రభావం చూపిస్తూనే ఉంది. స్ఫటికమణిలాగా తెల్లగా ఉండేటువంటి నీ శరీరంలో చిన్నగా నల్లగా ఆ కంఠదేశం కమిలిపోయేటట్టు చేసింది. కాకపోతే నీకున్న సామర్థ్యాన్ని బట్టి చూస్తే ఆ కమిలిపోవటం అనేది ఒక తేడాగా కనిపించటం లేదు. కింతే నీలమణి అన్నట్లుంది. నువ్వేదో ఒక నీలంగా ఉండేటువంటి మణిని కంఠదేశంలో ధరించి ఉన్నావా అన్నట్లుగా ఉంది. విభూషణమిదం, నీకు అలంకారంగా ఉన్నట్లుగానే ఉంది, అంతే తప్ప ఎబ్బెట్టుగా లేదు. నీకేదో ఇలాంటి ఆ హాని జరిగింది అనో ఇలాగనో అలాగనో ఏమీ లేదు. కింతే నీలమణిర్ విభూషణమిదం. ఇంత సులభంగా హాలాహలం లాంటి విషాన్ని మింగి కంఠంలో అట్టిపెట్టుకున్నటువంటి నీ సామర్థ్యం ఏమని చెప్పాలి, ఎంతని చెప్పాలి? సామర్థ్యం చాలా గొప్పది. సామర్థ్యంతో పాటుగా ఈ పని చేయటానికి వీలుగా నీకుండేటువంటి పరోపకార పరాయణత చాలా చాలా గొప్పది అని చెప్పాలి అని కూడా శంభో అనే పదంతో ఆచార్యుల వారు చూపిస్తున్నారు. శంభో, శం సుఖం భావయతి ఇది శంభు. పరమేశ్వరుడు అందరికీ సుఖాన్ని అందించటానికి, అందరికీ మంచిని అందించటానికి నిరంతరం ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నంలో భాగంగానే అందరికీ మంచి జరగటానికి, ఎవరికీ ఈ హాలాహలం సోకకుండా ఉండటానికి ఆయన దాన్ని కంఠదేశంలో అట్టిపెట్టాడు. అటువంటి మహానుభావుడు శంభువు అని పరిచయం చేస్తున్నారు. ఆ మహానుభావుడైనటువంటి శంభువుని సంబోధిస్తున్నారు. నీ పరోపకార పరాయణత చాలా గొప్పది. ఇంత పని చేయడానికి కారణం నీ సామర్థ్య ప్రదర్శనేచ్ఛ కాదు, పరోపకార పరాయణత. నీ సామర్థ్యం కూడా సామాన్యమైనది కాదు. మహాత్మన్, నువ్వొక్కడివే మహాత్మా. మహాన్ ఆత్మా యస్య సహా మహాత్మా, మహా గొప్పదైనటువంటి స్వరూపం కలిగినటువంటి వాడివి, గొప్పదైన స్వభావం కలిగినటువంటి వాడివి. నీ స్వభావం చాలా గొప్పది. ఆ స్వభావాన్ని ప్రదర్శించినటువంటి తీరు పరోపకార పరాయణతకు చిహ్నంగా ఉందే తప్ప మరొక విధంగా లేదు అని పరమేశ్వరుణ్ణి ఈ రెండు శ్లోకాలలోనూ ఆచార్యుల వారు స్తుతి చేస్తున్నారు. పరమేశ్వరుడి యొక్క లోక రక్షణా రీతిని ఈ రెండు శ్లోకాలలోనూ మన ముందు ఉంచుతున్నారు.
పరమేశ్వరుడు లోకరక్షణ కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. పరమేశ్వరుడు లోకరక్షణం కోసం హాలాహలం లాంటి మహావిషాన్ని మింగటానికి కూడా ఏమాత్రం వెనకాడబోడు. పరమేశ్వరుడు హాలాహలం లాంటి మహావిషాలను మింగినా సరే ఆయనకు అయ్యేందుకు ఏమీ లేదు, ఆయనకు ఏ కష్టము రాదు, ఏ ఇబ్బంది రాదు. అది ఒక ఆభరణంగా నిలిచిపోవలసిందే, అది ఒక విభూషణంగా నిలిచిపోవలసిందే తప్ప ఆయనకు ఆ హలాహలం లాంటి వాటి ద్వారా ఇబ్బంది లేదు అని పరమేశ్వరుడి యొక్క స్వభావాన్ని సామర్థ్యాన్ని కూడా ప్రదర్శిస్తున్నారు. ఇలాంటి పరోపకార పరాయణుడైన, ఇలాంటి మహాత్ముడైనటువంటి పరమేశ్వరుణ్ణి మనమందరము ఆశ్రయించాలి, మనమందరము పూజించుకోవాలి. పూజించుకుని ఆయనలో ఉండేటువంటి తత్వాన్ని, ఆయన యొక్క తత్వాన్ని తెలుసుకోవాలి. అలాగే ఆయనలో ఉండేటువంటి గుణాలను అలవాటు చేసుకోవాలి అని ఆచార్యులు వారు చూపిస్తున్నారు. కుదిరినంత పరోపకార పరాయణత చేయటానికి పరమేశ్వరుడి యొక్క ఈ స్వభావం మనకు దృష్టాంతంగా ఉపయోగపడుతుంది. కుదిరినంతే, ఇబ్బంది పడనక్కర్లేదేమో సామాన్యులు. అలాగే పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని అర్థం చేసుకోవటానికి కూడా ఈ రెండు శ్లోకాల సమాహారం దోహదపడుతుంది. ఇలాంటి రెండు శ్లోకాల సహాయంతో మనం పరమేశ్వరుడి యొక్క తత్వంలో ప్రధానమైనటువంటి పరోపకార పరాయణతను, అలాగే ఈ మహాత్మత్వం, ఏ రకమైనటువంటి విషాలతోనూ ఏ రకమైన హాని లేకపోవటం, ఏ రకమైనటువంటి వృద్ధిక్షయాలు లేకపోవటం, ఏ రకమైనటువంటి మార్పులు జరగకపోవటం, ఏ రకమైనటువంటి విశేషాలు కలుగకపోవటం అనేటువంటి అంశాన్ని కూడా గుర్తించుకుందాం. అలాంటి మహానుభావుడైన మహాత్ముడైనటువంటి పరమేశ్వరుణ్ణి శరణు వేడి ఆయనను పూజించుకుని తత్వాన్ని తెలుసుకుందాం. ఓం.